ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున కంగ్రాచులేషన్ చెప్తున్నానండి. ఎందుకంటే ఇక్కడికి రావడం అనేది ఇన్ని లక్షల మంది బయట ఉండగా మీరు మాత్రం ఎందుకు హాల్లో ఉన్నారో తెలుసా? ఎందుకున్నారంటే భగవంతుడికి ఎవరిపైన ఇష్టమో వాళ్ళైతేనే ఈ హాల్లో కూర్చుంటారని నేను నమ్ముతాను. సో బీబీజీలో ఉండాలంటే రాసి పెట్టుకోవాలని చెప్తానండి. ఎందుకంటే ఆ విధంగా రాసి పెట్టుకొని ఒక మా great leader Venkataramana sir speech నేను ఇన్ఫ్యాక్ట్ ప్రోగ్రాంలో వినడం జరిగింది. ఆ విధంగా నేను ఈ బిజినెస్లోకి రావడం జరిగింది. సో భగవంతుడికి పూజలు చేసినప్పుడు వరాలు ఇవ్వడు, శాపాలు ఇవ్వడు, కానీ అవకాశాలు మాత్రం చూపిస్తాడండి. ఆ అవకాశం రైట్ చాయిసా రాంగ్ చాయిసా అని ఆలోచించుకొని ఎవరైతే ఈ రోజున మిమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినారో వాళ్ళు నిజంగా మీకు భగవంతుడి స్వరూపాలు. వాళ్ళందరికీ ఒకసారి గ్రాండ్ క్లాప్స్ కొట్టండి. సో రెగ్యులర్గా మనందరం పూజించే భగవంతుడు మనకు కనిపిస్తాడో లేదో తెలియదండి, కానీ మాలాంటి సింపుల్ హోమ్ మేకర్కి ఇంత గొప్ప ప్లాట్ఫారాన్ని ఇచ్చి మనందరినీ లక్షాధికారులు కోటీశ్వరులు చేస్తున్న భగవంతుడు మాత్రం మన సిఎండి సార్ మల్లికార్జున సార్ గారికి మనస్ఫూర్తిగా వందనాలు చెప్పుకుంటున్నాను సార్. సో లిటిల్ బిట్ నా స్టోరీ చెప్తానండి. నా పేరు స్వరూపారాణి, నేను ఒక హోమ్ మేకరు. సో మా వారు డ్యూటీకి వెళ్ళి, మా వారి పేరు నరసింహ, తను సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. సో తను డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు ఇద్దరు చదువులకు వెళ్ళిపోయారు. బాబు ఎన్ఐటీలో బీటెక్ కంప్లీట్ చేస్తున్నాడు, పాప మెడిసిన్కి వెళ్ళింది. అప్పటి వరకు వాళ్ళే నా ప్రపంచం. సో నా పిల్లలు ఇద్దరిని కూడా నేను చాలా మంచి పొజిషన్లోకి పంపించానని చెప్తాను. ఎందుకంటే బాలాలత మేడం వాళ్ళ లాంటి ఎన్నో ఇన్ఫాక్ట్ స్టోరీస్ నేను వాళ్ళకి వినిపిస్తాను. సో నేను వినిపించిన తర్వాత మీరు ఏం విన్నారు లేదు అనేది విన్నానంటే ఒప్పుకోనండి. ఏం విన్నావు, అందులో ఏ పాయింట్ నచ్చిందని అడుగుతాను అనమాట. అప్పుడే తెలుస్తుంది కదా వాళ్ళు విన్నారా లేదని. సో పిల్లలిద్దరు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి, చాలా బోర్ అనమాట. సో కిట్టి పార్టీలు ఉన్నాయి, సో సీరియల్స్ ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి. నేను గేటెడ్ కమ్యూనిటీలో ఉంటాను, గేటెడ్ కమ్యూనిటీలో నేను ఒక వైస్ ప్రెసిడెంట్. సో అలాంటి యాక్టివిటీస్ కాకుండా ఇంకేమైనా ఉందా జీవితంలో అని ఆలోచిస్తున్న తరుణంలో ఈ రోజున ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరికైతే మొబైల్ లేకుండా గడపడం లేదో అలాంటి మొబైల్ ద్వారా మా గ్రేట్ లీడర్ అయిన వెంకటరమణ సార్ స్పీచ్ వినడం, ఆ విధంగా బిజినెస్లోకి రావడం. సో నా హస్బెండ్ నాకు హండ్రెడ్ పర్సెంట్ నేను ఏదైతే చేస్తానంటాడో తను వెన్నంటి ఉండి నన్ను ముందుకు నడిపిస్తాడు. నా హస్బెండ్కి ఒకసారి గ్రాండ్గా క్లాప్స్ కొట్టండి.
ప్రతి ప్రతి ఒక్క ఉమెన్ ఇంత ముందుకొచ్చి మాట్లాడే ధైర్యాన్ని ఇచ్చిందంటే హస్బెండ్ గొప్పతనం అని నేను చెప్తాను. సో నాకు చేయాలని ఉంటుంది, కానీ ఇక్కడ ఉన్న హస్బెండ్స్ ఎవరైనా మీ వైఫ్స్ ఏదైనా చేస్తానంటే ఎంకరేజ్మెంట్ చేయండి సార్. ఎందుకంటే ఇల్లు పిల్లలు ఇదే కాదు లైఫ్, లైఫ్లో ఇంకేదో ఉంది అనుకుంటున్న మా అలాంటి వాళ్ళందరికీ ప్లాట్ఫామ్ కల్పించిన మా సీఎండి సార్ మాకు దేవుడు అని చెప్పాను. సో ఆ విధంగా ఈ బిజినెస్లోకి వచ్చి ఎవరైతే ఈరోజు మిమ్మల్ని అంటే షార్ట్ అండ్ స్వీట్గా చెప్పమన్నారు, సో మీ లీడర్స్ ఎవరైతే ఇక్కడ మిమ్మల్ని ఇన్వైట్ చేసినారో వాళ్ళ చేయి పట్టుకోండి, లీడర్ చెప్పింది చెప్పినట్టుగా చేయండి సార్. మేము కూడా మా లీడర్ చెప్పింది తూచా తప్పకుండా చేసాం కాబట్టే ఇక్కడ జస్ట్ మేము వచ్చిన ఒక వన్ వీక్లోనే లక్షాధికారుల జాబితాలకు వెళ్ళాను సార్. సో ఒక సింపుల్ హోమ్ మేకర్ అయిన నాకు నా అకౌంట్లో ఒక పదివేలు ఎక్కడి నుంచి వస్తాయా అని ఎదురు చూసేదాన్ని. సో అలాంటి నాకు ఈ రోజున వర్క్ చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి నా అకౌంట్లో పని పనితో నేను పరిగెడుతున్నాను, లక్షలు నా వెనకాల పరిగెడుతున్నాయి, లక్షలు నా వెనకాల నా అకౌంట్లో పడుతున్నాయి. అంటే చాలామందికి ఏముంటుందంటే పేషెన్సీ అనేది ఉండదు, ఇలా రావాలి అలా అకౌంట్లో డబ్బులు పడాలి.
గుండె పట్టుకున్నాడు ఎలా అంటాడు. ఆమె ఏం చేస్తుందని చేతి కోస్తుంది.
సో మీరు నెల రోజులు వర్క్ చేస్తున్నారు, నెలలో ఎప్పుడైనా మీ బాస్కు చెప్పారండి ఈరోజు నేను వర్క్కి రావట్లేదు సార్ నాకు ఈ ప్రాబ్లం చెప్పారా? కానీ బిజినెస్లో ఏంటంటే ఇది జీరో ఇన్వెస్ట్మెంట్ సార్. బ్యూటీ ఏంటంటే జీరో ఇన్వెస్ట్మెంట్లో చాలా కోట్లు ఉన్నాయి. సో అలాంటి కోట్లున్న అసోసియేషన్లో, అసోసియేషన్ చాలా చాలా పవర్ఫుల్ అండి. మీరు ఈ అసోసియేషన్లో కనుక ఉంటే డెఫినెట్గా అతి తక్కువ కాలంలో ఆ చివరి నుంచి ఈ స్టేజ్ మీద వచ్చి మాట్లాడేంత పొటెన్షియల్ ఉంది బిజినెస్లో.
Yes madam.
So ఆ విధంగా నాకు వచ్చిన ఫస్ట్ ఇన్కమ్ తోటి నేను హోండా యాక్టివా కొనుక్కున్నాను. మరి మీరు అందరు ఎక్స్పెక్ట్ చేస్తారా? అంటే ఒక హస్బెండ్ ఇంట్లో వర్క్ చేసే ఒక్కడే అయితే ఇది కొనిపెట్టు అది కొనిపెట్టు అని పిల్లలకు వైఫ్కు కొనిపెడతా ఉంటారు సార్. లేడీస్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన హస్బెండ్ సంపాదించే దాంట్లో ఎయిటీ పర్సెంట్ మనమే అనుభవిస్తాము, మనం పిల్లలు. సో తనేం చేస్తాడంటే ఒక ప్యాంట్ షర్టు, చేతికి బ్రాస్లెట్, రెండు ఉంగరాలు, ఓ చైన్, ఇంతే. కానీ మనము దీంట్లో వర్క్ చేయడం మొదలు పెడితే కావాల్సిందల్లా సార్ మొదలుపెట్టినట్టు బంగారు తల్లి కాన్సెప్ట్ లాగా ప్రతిదీ బంగారం లాగా మనం మెరిసిపోయే ఆపర్చునిటీ ఉమెన్స్కి ఉందని సభాముఖంగా మీ అందరికి చెప్తున్నాను. సో అంటే ఉమెన్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చింది కాబట్టి ఈ భూమి పైన ఒక మహిళ ఒక ఏ సక్సెస్ఫుల్ పర్సన్కో ఫెయిల్యూర్ పర్సన్కో జన్మనివ్వలేదండి, ఒక శిశువుకు మాత్రమే జన్మనిచ్చింది. సో ఆ శిశువు తను పెరిగి పెద్దదయ్యే క్రమంలో సక్సెస్ఫుల్ పర్సన్ గానో ఫెయిల్యూర్ పర్సన్ గానో మిగిలిపోతున్నాడే తప్ప అదర్వైజ్ ఒక మహిళ ఫెయిల్యూర్ పర్సన్ కానీ జన్మనివ్వలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక స్టేజీకి వచ్చిన తర్వాత నేను ఒకటే అంటాను, పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు రెండు విధాలుగా ఉండాలంటాను. One is the student, another is the teacher. ఈ డ్యూయల్ రోల్లో ఏమవుతుందంటే people are not being a good student, they are all become a teachers. That is the problem friends. ఎందుకు ఎదగలేకపోతున్నాడు? ఒక ట్వంటీ టూ ఇయర్స్ వచ్చిన తర్వాత, జాబ్ వచ్చిన తర్వాత రిలాక్స్ అయిపోతున్నారు. ఇలాంటి ఆపర్చునిటీస్ గురించి తెలుసుకోండి. అతి తక్కువ టైంలో నెల నెలలో కాంప్రమైజ్, ప్రతిదీ శాలరీ వచ్చే వరకు ఒక
Super madam, thank you so much.
Return గిఫ్ట్గా ఇచ్చినానండి. అంతేకాదు, సో మేము నేను వచ్చి సంవత్సరాలు అవ్వలేదు, జస్ట్ వన్ ఇయర్. ఈ వన్ ఇయర్లో జూన్లో అవార్డులు తీసుకోవడం మొదలు పెడితే నా హస్బెండ్ అన్నాడు, ఒక్కసారి స్టేజ్ ఎక్కితే మళ్ళీ దిగేది లేదని. రైట్ now ఈరోజు కూడా జూన్కి నేను పన్నెండు హీరోయిన్తో అవార్డు తీసుకున్నాను. పవర్ అంటే అంటే ఎలా తీసుకున్నానంటే కన్సిస్టెన్సీ, పర్సిస్టెన్సీగా వర్క్ చేస్తే ఆటోమేటిక్గా సక్సెస్ఫుల్గా ఈ స్టేజ్ మీద తిరిగి వచ్చండి మనం.
Super,
ఆడోళ్ళకి నెట్వర్క్ బాగుంటుంది.
Consistency, persistency key to the business.
ఇలా అలా పోతే వస్తాయి.
So ఏ వర్క్లోనైనా repetition is key to the success our life.
ఇంత నెట్వర్క్ లేదు మనకి. Spider cinema చూసినావా?
రిపీటెడ్గా చేస్తూ ఉంటే చేసేది మంచి పని అయితే సక్సెస్ బాగా వస్తుంది.
స్పైడర్ సినిమా చూసినావా మహేష్ బాబు?
ఇలా వచ్చినాము, పిలిచినారు, వెళ్ళిపోయినారు అనుకుంటే జీవితంలో ప్రతి విషయంలోనూ కాంప్రమైజ్. ఎందుకు కాంప్రమైజ్ అంటున్నానంటే నా ఫ్యామిలీలోనే ఉన్నారు అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు వెళ్ళిన వాళ్ళు. సో వీళ్ళందరూ group one officer, group two చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి లైఫ్ స్టైల్తో పోలిస్తే నేను వచ్చిన వన్ ఇయర్లో నా వైపు గ్రాఫ్ లాగా ఇలా చూస్తున్నారు. సో నాకెంత హ్యాపీగా ఉంటుందండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా నేను సాధారణ హోమ్ మేకర్ మేడం, నా అకౌంట్లో నెలలో మరి ఎన్ని సంపాదిస్తున్నాను అనుకుంటే ఐదు నుంచి ఎనిమిది లక్షలు సంపాదిస్తున్నాను.
excellent, round of applause.
So ఇలాంటి ఆపర్చునిటీ భూమిపైన ఎక్కడైనా ఉందో లేదో తెలియదు. మా దేవుడు మాకు ఇచ్చిన ప్లాట్ఫామ్ అని నేను ప్రతి నిత్యం మనసులో కోరుకుంటానే ఉంటాను. యద్భావం తద్భవత్ అంటారు, మనం ఏది భావిస్తే అదే జరుగుతుందని. పవర్ ఆఫ్ స్పోకెన్ వర్డ్కు చాలా పవర్ ఉంటుంది. నాతో పాటు సార్ మీకు మాట ఇచ్చినాను, నేను ఉమెన్ ఎంపవర్మెంట్ని భయంకరంగా పెంచుతానని. నా టీం నుంచి ఎవ్రీ వీక్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ సైడ్కి వస్తారు sir, every week. So నేను రియల్ హ్యాపీనెస్ అంటే ఏంటి తెలుసా అండి? నేను సక్సెస్ అవ్వడమే కాదండి, నా చేయి పట్టుకొని వచ్చే వాళ్ళ జీవితాల్లో కూడా వాళ్ళ అకౌంట్లో కూడా లక్షలు వచ్చే విధంగా క్రియేట్ చేయడమే రియల్ హ్యాపీనెస్ అని నమ్ముతాను నేను. మేము మేము కార్లు వేసుకొని తిరగడం కాదు, మా అకౌంట్లో డబ్బులు ఉండడం కాదు, మన చేయి పట్టుకొని ఇక్కడ ముందు వరుసలో కూర్చున్న ఈ లీడర్స్ అందరూ మామూలు పర్సన్లు కాదండి. మీరు అనుకుంటారు కోట్లు కోట్లు అంటున్నారు, అది దాచుకున్నాయా వేసుకున్నాయని డౌట్ వస్తుంటుంది కొత్త వాళ్ళకి. ఎందుకంటే నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఆ చివరిలో ఎక్కడో కూర్చున్నాను, చాలా ఇబ్బంది పడినాను.
కరెక్టే ఇది. దాచుకునేయా వేసుకునేయా అని.
అసలు ఏంటి ఈ క్రౌడు, అసలు ఇలాంటి ఒక గొప్ప ఆపర్చునిటీ ఉందని ఇన్ని సంవత్సరాలు మాకెందుకు తెలియలేదు దేవుడా అని నేను బాధపడినాను. సో ఎనీవేస్ ఆపర్చునిటీ భగవంతుడు ఎప్పుడు ముందుకు పంపించాలో అప్పుడే పంపిస్తాడు. సో అది పట్టుకొని ముందుకెళ్తే డెఫినెట్గా మన లైఫ్లో మన జీవితాలే కాదు, మన పిల్లల జీవితాలు కూడా, మన పిల్లల జీవితాలు కూడా చూసి భయంకరమైన లైఫ్లో లైఫ్గా జీవించవచ్చు అని మాత్రం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Thank you so much Swarooparani madam.
ఇందులో Sir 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 బిల్డింగ్ గ్లాస్ గ్రూప్లో నాకు బాగా నచ్చింది ఏంటి తెలుసా అండి? బిల్డింగ్ గ్లాస్ భద్రత, భరోసా, గుర్తింపు. ఒక ఉమెన్ని ఎంత రెస్పెక్ట్ చేస్తుందంటే, బంగారు తల్లి కాన్సెప్ట్ ఏ తరుణంలో మొదలుపెట్టినారో మా మన సిఎండి సారు నిజంగా ఒక బంగారు తల్లి లాగానే ట్రీట్ చేస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆ వర్డ్ వినంగానే బాడీలో వైబ్రేషన్స్ వస్తాయి. ఇంత మంచి కంపెనీలో వర్క్ చేస్తున్నానా నేను, ఇంత గొప్ప కంపెనీలో వర్క్ చేస్తున్నానా అని నా మీద నాకు చాలా గర్వంగా ఫీల్ అవుతాను.
ఆమె స్టోరీ పెట్టిందా?
ఒక కార్పొరేట్ రియల్ ఎస్టేట్ బీబీజీ.